అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. భారతదేశంలోని న్యాయ వ్యవస్థ ఇంకా బ్రిటిష్ వారు రూపొందించిన శిక్షా స్మృతి, నేర శిక్షా స్మృతి, భారత సాక్ష్యాధార చట్టం మొదలైన ఇలాంటి వారు తెచ్చిన చట్టాలే కొనసాగుతున్నాయి. ఇంకా స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఆ తెల్లతోలు వలస పాలకులు తయారు చేసిన సెక్షన్లు, యాక్టులు అలాగే కొనసాగుతూ ఉన్నాయి. దేశం ఎంతో మారింది. ప్రజలు, వారి అలవాట్లు, వారి యాక్టివిటీస్ కూడా చాలా మారిపోయాయి. కానీ చట్టాలు మాత్రం 1947కి ముందు బ్రిటిష్ వాడు తయారు చేసినవే కొనసాగుతున్నాయి. ఇప్పుడు వీటిని మూసివేసి కొత్త చట్టాలను తీసుకురావడానికి నిర్ణయం జరిగింది, ఆమోదించడం కూడా జరిగింది. భారత శిక్షా స్మృతి, దీనిని ఐపీసీ, ఇండియన్ పీనల్ కోడ్ అంటారు. నేర శిక్షా స్మృతి సిఆర్పిసి, క్రిమినల్ ప్రొసీడ్యూర్ కోడ్ అంటారు. వలస పాలకులు అయిన బ్రిటిషర్స్ తయారు చేసిన వీటిని రద్దు చేయడం జరిగింది. నిన్న ఆదివారం అర్ధరాత్రి ఈ చట్టాలు రద్దు చేయబడ్డాయి. వీటి స్థానంలో కొత్త చట్టాలు మొదలయ్యాయి. మరి మనకు అర్ధరాత్రి స్వతంత్రం వచ్చింది కాబట్టి, బ్రిటిష్ మనకు అర్ధరాత్రి స్వతంత్రం ఇచ్చింది కాబట్టి ఇలా వారి చట్టాలను కూడా అర్ధరాత్రే రద్దు చేశారేమో. ఎలాగైతేనేం కానీ తెల్లవారి చట్టాలు రద్దు అయ్యాయి ఇన్నాళ్లకు. కొత్తగా తెచ్చిన చట్టాలు ఎలా ఉంటాయి మరి అంటే, జీరో ఎఫ్ఐఆర్, పోలీస్ స్టేషన్కు వెళ్లకుండానే ఆన్లైన్లోనే ఫిర్యాదు చేయవచ్చు. జీరో ఎఫ్ఐఆర్ అంటే నేరం ఏ పోలీసు స్టేషన్ పరిధిలో జరిగినా ఏ పోలీస్ స్టేషన్లోనైనా ఫిర్యాదు చేయవచ్చు. ఏ పోలీస్ స్టేషన్ అయినా ఎఫ్ఐఆర్ని దాఖలు చేయవచ్చు. ఇన్ని రోజులు ఇది ఎలా జరిగిందంటే, ఈ కేసు మా పరిధిలోనిది కాదు, ఇది 2 టౌన్ లేదా 3 టౌన్ పరిధిలోది అని పోలీస్ స్టేషన్లో అనేవారు. ఇకపై ఇలాంటిది ఉండదు. ఏ పోలీస్ స్టేషన్లోనైనా ఎఫ్ఐఆర్ని నమోదు చేయవచ్చు. అలాగే ఆన్లైన్లో కూడా ఎఫ్ఐఆర్ని నమోదు చేయవచ్చు. ఫోనుని ఉపయోగించి ఎస్ఎంఎస్తో కూడా ఇలా చేయవచ్చు. అట్ ఏ సేమ్ టైం ఎస్ఎంఎస్లతోనే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వ్యక్తులకు సమన్లు పంపవచ్చు. ఇలా ఎలక్ట్రానిక్ అండ్ ఇంటర్నెట్ లాంటి టెక్నాలజీని ఈ క్రైమ్ అండ్ న్యాయ వ్యవస్థల్లో ఇకపైన ఉపయోగించుకోనున్నారు. అలాగే క్రిమినల్ కేసుల్లో ఖచ్చితంగా 45 రోజుల్లోనే తీర్పు వెలువడాలి. తొలి విచారణ జరిగిన 60 రోజుల లోపు అభియోగాలు నమోదు చేయబడాలి. వ్యవస్థీకృత నేరాలు, ఉగ్రవాద చర్యలు మొదలైన వాటి గురించి మార్చిన చట్టాల్లో ప్రతి అంశం గురించి చాలా క్లారిటీగా డెఫినేషన్స్ని ఇచ్చారు. బ్రిటిష్ వారి చట్టాల్లో రాజద్రోహం అన్న యాక్ట్ ఒకటి ఉండేది. ఈ యాక్ట్ ప్రకారం ఎన్ని వేల మందిని బ్రిటిష్ వారు ఆ రోజుల్లో పొట్టన పెట్టుకోవడం జరిగిందో మనకు తెలిసిందే. ఇలాంటి రాజద్రోహ చట్టం అనే వర్డ్ ఇక నుండి కనబడదు. ఈ కొత్త చట్టాలలో దానిని పూర్తిగా తొలగించారు. అయితే దేశ సమగ్రత, దేశ సార్వభౌమత్వం మొదలైన వాటికి భంగం కలిగించే చర్యలకు మాత్రం కఠినమైన శిక్షలు ఉంటాయి. ఇలాంటి శిక్షలను కొత్త చట్టాలలో చేర్చారు. మార్చిన చట్టాలలో మహిళలు, చిన్నారుల కోసం ఒక కొత్త చాప్టర్ని చేర్చారు. ఇది పూర్తిగా కొత్తది. ఇది బ్రిటిష్ వారి చట్టాలలో లేదు. ఈ కొత్త చట్టం ప్రకారం చిన్నారులపై అత్యాచారానికి కానీ సామూహిక అత్యాచారానికి కానీ పాల్పడితే మరణశిక్ష కానీ యావజ్జీవ శిక్ష కానీ ఉంటుంది. బ్రిటిష్ వారు పెట్టి వెళ్ళిన ఇంతకాలం కొనసాగుతూ ఉన్న ఈ సెక్షన్లు చాలా కంగాలిగా ఉండేవి. అంటే స్పష్టంగా ఏ నేరానికి ఏ శిక్ష విధించవచ్చు, వాటి పరిధులు ఏమిటి అనే విషయాలు క్లియర్గా కాకుండా గందరగోళంగా ఉండేవి. ఇలాంటి వాటిని అన్నింటినీ చాలా క్లారిటీగా ఇప్పుడు రూపొందించడం జరిగింది. ఏమిటి గందరగోళం అంటే, ఈ చిన్నారులపై అత్యాచారం, పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేయడం లాంటి కేసులకు పాత చట్టాలలో ఎలాంటి నిర్వచనాలు లేవు. ఇండియన్ పీనల్ కోడ్లో మొత్తం సెక్షన్స్ 511 ఉంటే ప్రస్తుతం భారతీయ న్యాయ సంహిత అన్న పేరుతో వీటిని 350కి కుదించారు. ఇండియన్ పీనల్ కోడ్లో 6 నుండి 52 సెక్షన్లు ఉంటే వీటిని 18 సెక్షన్లకు కుదించారు. బ్రిటిష్ వారు పెట్టిన ఐపీసీ పేరుని, అంటే ఇండియన్ పీనల్ కోడ్ అన్న పేరుని భారతీయ న్యాయ సంహితగా మార్చారు. అలాగే సిఆర్పిసిని భారతీయ నాగరిక సురక్ష సంహితగా మార్చారు. ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ని భారతీయ సాక్ష్య అధినియం అనే పేరులోకి మార్చారు. ఈ సవరింపులకు ప్రధాన కారణం అమిత్ షా గారు. ఈ మార్పులు తెచ్చిన సందర్భంగా అమిత్ షా గారు మాట్లాడుతూ, బ్రిటిష్ పాలన నాటి చట్టాలు శిక్షించడానికి ప్రాధాన్యతను ఇచ్చాయి. భారతీయుల కోసం ఇప్పుడు భారతీయ చట్టాలను మేము రూపొందించాం. ఇంతటితో వలస పాలన నాటి నేర న్యాయ చట్టాలు ఇకపైన శాశ్వతంగా కనుమరుగు కానున్నాయి అన్నారు. ఈ విధంగా 1947కి ముందు బ్రిటిష్ వారు తెచ్చిన నేర న్యాయ చట్టాలు పూర్తిగా రద్దు చేయబడ్డాయి. కొత్త చట్టాలు తేవడం జరిగింది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్, జై భారత్.